అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ 43వ భాగం. రచయిత పున్నాగ వల్లి గారు. కోమలి ఈ మాట నీ నోటి నుండి వింటూ ఉంటే శరీరంపై తేళ్లు జర్రులు పాకుతున్నట్టు ఫీలింగ్గా ఉంది తెలుసా అన్నాడు అతను గంభీరమైన స్వరంతో. అతని గొంతు గుర్తుపట్టడానికి ప్రయత్నించాడు అంతర్, కానీ గుర్తుపట్టలేకపోయాడు. అంతర్ కోమలికి నీకు ఏంటి సంబంధం అని అడిగాడు. ఎంతసేపు కోమలికి నాకు ఏంటి సంబంధం అని అడుగుతున్నావే కానీ నీకు నాకు ఉన్న సంబంధం ఏంటి అని ఎందుకు ఆలోచించడం లేదు నువ్వు అని అడిగాడు అతను. నీకు నాకు సంబంధమా? ఛీ, ఎవర్రా నువ్వు అని అడిగాడు అంతర్. నీ నీడను నేను, నీ ఆలోచన నేను, నీ అణువణువున వ్యాపించి నీలో మొత్తం ఉన్నది నేనే అన్నాడతను. అతని మాటలు అంతర్ వింటున్నాడే కానీ ఆ మాటల యొక్క లోతుని గ్రహించలేకపోతున్నాడు అంతర్. ఎందుకంటే అతని ఆలోచన మొత్తం కోమలికి అతనికి మధ్య ఉన్న సంబంధం ఏమిటి, కోమలిని అతని నుండి ఎలా కాపాడాలన్న దాని చుట్టూనే తిరుగుతూ ఉంది. పిచ్చి పిచ్చిగా వాగి నన్ను డైవర్ట్ చేయాలని చూస్తున్నావా అన్నాడు అంతర్ కోపంగా. నువ్వు ఎటు డైవర్ట్ అయినా చుట్టూ తిరిగి నా దగ్గరికి రావాల్సిందే అన్నాడు అతను. అంతర్ ఆలోచనలో స్థిరత్వం పోయి చంచలంగా ఉన్నాయి. వీడు ఎవరో కానీ కోమలికి మాత్రమే కాదు నాకు, నా కుటుంబానికి కూడా చాలా దగ్గరవాడు. కానీ ఎవరు అన్నదే తెలియడం లేదే అన్న ఆలోచన మొదలైంది అంతర్లో. మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300. అంతర్ మనసు పొరల్లో ఇంతకీ కోమలిని ఎక్కడ దాచావని అడిగాడు అతను. చంపేస్తాను కోమలి ప్రస్తావన నోటి నుండి వస్తే అన్నాడు అంతర్ కోపంగా. పర్వాలేదే, పేరెత్తితేనే అంత కోపం వస్తోందంటే నిన్ను బాగానే గ్రిప్లో పెట్టుకుంది అంటూ వెటకారంగా నవ్వాడతను. అతని నవ్వు వింటుంటే అంతర్లో కోపం మరింతగా పెరిగిపోతోంది. ఇక కోపంపై అదుపు తప్పింది అంతర్కి. దాంతో ఒక్కసారిగా అతనిపై దాడి చేశాడు అంతర్. అది ముందుగానే ఊహించిన అతను ఏమాత్రం వణుకు బెనుకు లేకుండా అంతర్తో తలబడ్డాడు. ఎంతగా ప్రయత్నించిన అంతర్కి అతనిపై పట్టు దొరకడం లేదు. కానీ అతను కొట్టే ప్రతి దెబ్బ కూడా అంతర్కి అతనిలో తనపై ఉన్న కోపాన్ని, ద్వేషాన్ని, అసూయని తెలియజేస్తుంది. అతన్ని కొట్టడం తర్వాత ముందు అతను ఎవరో తెలుసుకోవాలని అనుకున్న అంతర్ అతని మొహానికి కట్టుకున్న నల్లని స్కార్ఫ్ని తీయడానికి ప్రయత్నించాడు. కానీ అది ముందుగానే గ్రహించిన అతను అది ఏమాత్రం కూడా తొలగకుండా జాగ్రత్తగా పడుతున్నాడు. ఇద్దరూ ఒకరిపై ఒకరు పడి కొట్టుకుంటూ ఉన్నారు. కానీ ఎవరూ కూడా మరొకరికి లొంగడం లేదు. అంతలో పైనుండి శబ్దం వినిపించడంతో ఇద్దరూ కూడా కింద ఉన్న అతని మనుషులందరూ అంతర్ గదిలోకి ఒక్కసారిగా ప్రవేశించారు. వీళ్ళిద్దరూ ఇలా కొట్టుకోవడం చూసిన వాళ్ళు ఒక్కసారిగా అంతర్ని పట్టుకొని అతనికి దూరంగా తీసుకొని వెళ్ళారు. కానీ అంతర్ అతనిపై ఉన్న కోపాన్ని అదుపు చేయలేక అతని వైపు అడుగులు పడుతూనే ఉన్నాయి అంతర్కి. అది గమనించిన అతని మనుషులు కొందరు అంతర్ నడుం చుట్టూ చేతులు వేసి పట్టుకుంటే కొందరు అంతర్ చేతులు పట్టుకుని దూరంగా లాగుతున్నారు. అంతర్ ఒక్కడైనప్పటికీ అతను ఎవరో తెలుసుకోవాలన్న పట్టుదల ఉండడం వల్ల తనని పట్టుకుని ఆపుతున్న మనుషుల్ని సాధ్యమైనంత వరకు కొట్టడానికే ప్రయత్నిస్తున్నాడు అంతర్. కానీ వాళ్ళు 10 మంది దాకా ఉంటే అంతర్ ఒక్కడే అయిపోయాడు. దాంతో అంతర్ని వాళ్ళు కొంతమంది చేతులు కొంతమంది కాళ్ళు పట్టుకొని అంతర్ని ఆపుతున్నారు. నన్ను తాకాలంటే ఈ బలం సరిపోదురా అంటూ అంతర్ దగ్గరికి వచ్చి గాయంపై చేతిని వేసి గట్టిగా తను పట్టు బిగిస్తున్నాడు అంతర్. ఆ బాధను ఓర్చుకోలేక అంతర్ పెట్టిన పొలికేక బయట కారులో దాక్కుని ఉన్న కోమలికి వినిపించింది. ఇక కోమలి మనసు ఏమాత్రం ఆగలేకపోయింది. అప్పటి వరకు అంతర్ చెప్పిన ప్రకారం కారులో నక్కి నక్కి ఉంది కోమలి. ఏం జరిగినా ఎంతమంది వచ్చినా కూడా కారు నుండి బయటకు రావద్దని మరీ మరీ చెప్పాడు అంతర్. కానీ అంతర్ కేకలు వినిపించిన కోమలికి ఇక అంతర్ మాటలు ఏవీ కూడా ఆమెకు గుర్తు రాలేదు. దాంతో అప్పటి వరకు అంతర్ కార్ డిక్కీలో ఉన్న కోమలి డిక్కీ ఓపెన్ చేసుకొని గబగబా ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చింది. హాల్లో నిలబడి ఏమండి అని అంటూ గట్టిగా అరిచింది కోమలి. ఆ పిలుపు అంతర్ చెవిన పడింది. దాంతో వద్దు కోమలి, రావద్దు, ఇక్కడికి వచ్చి నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దని మనసులో అనుకుంటూ ఒక పక్క గాయం నుండి వస్తున్న రక్తం వలన వచ్చే బాధ వల్ల విలవిల్లాడుతూ కన్నీరు కారుస్తూ వద్దు రావద్దు కోమలి అని అంతర్ అరిచేలోపే అది ముందుగా గ్రహించిన అతని మనుషులు చేతిలో ఉన్న కర్రతో గాయంపై గట్టిగా కొట్టారు. దాంతో విలవిలాడిపోతూ నోట్లో నుంచి రక్తం కక్కుతూ మోకాళ్ళపై కిందకి జారిపోయాడు అంతర్. ఇక అంతర్కి నోట్లో నుండి మాట కూడా బయటికి రావడం లేదు. కోమలి పిలుపు అంతర్తో పాటు అతని చెవిన కూడా పడింది. దాదాపుగా ఇంత కాలం తర్వాత ఆమె గొంతు విన్న అతని నరనరాలలో కూడా కోపం, పగ అనేవి విజృంభించాయి. దాంతో వికటాట్టహాసం చేస్తూ అది కోమలి కదూ, నువ్వు ఒక్కసారి అరిచేసరికి ముందు వెనక చూడకుండా ఎలా పరిగెత్తుకుంటూ వస్తుందో చూడు. అది నీకోసం వస్తున్నానని అనుకుంటోంది, కానీ దాని మృత్యువుని వెతుక్కుంటూ వస్తోందని అది ఊహించలేకపోతోంది అని అంటూ వెనక్కి తిరిగి బయటికి వెళ్ళబోయాడు అతను. అప్పటి వరకు శరీరంలో సత్తువ లేనట్లుగా కింద పడిన అంతర్ ఒక్కసారిగా శరీరంలో ఉన్న శక్తిని అంతటినీ కూడా కూడదీసుకొని ఒక్కసారిగా పైకి లేచి వెనక్కి తిరిగిన అతని వీపు మీద కాలితో ఒక్క తన్ను తన్నాడు అంతర్. సరిగ్గా అదే సమయానికి అప్పుడే గదిలోకి వచ్చి తలుపు తీసింది కోమలి. అంతర్ కొట్టిన ఆ ఫోర్స్కి బ్యాలెన్స్ చేసుకోలేక కింద పడిన అతను సరిగ్గా కోమలి కాళ్ళ దగ్గర పడ్డాడు. ఇది ఏమాత్రం ఊహించలేకపోయారు అక్కడున్న ఎవ్వరు కూడా. ఇక్కడున్న వాళ్ళు తేరుకునే రియాక్ట్ అయ్యేలోపు ఇదే అవకాశంగా భావించిన అంతర్ కింద పడిన అతని మీద నుండి దూకి తలుపులు లాక్ చేసి ఒక్కసారిగా కోమలి చేతిని పట్టుకొని బయటికి పరిగెత్తారు. కింద పడిన అతని దగ్గరకు అతని మనుషులు వచ్చి అతన్ని పైకి లేవదీశారు. వాడు అది ఎటువంటి పరిస్థితుల్లో తప్పించుకోవడానికి వీల్లేదు, ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలియదు, వాళ్ళిద్దరిని ప్రాణాలతో నాకు అప్పచెప్పిన వాళ్ళకి ₹1 కోటి ఇస్తానన్నాడు అతను. ఆ మాట వింటూనే అక్కడున్న వాళ్ళందరూ మొహమొహాలు చూసుకున్నారు. నేను చెప్తుందంతా నిజం, వాళ్ళని నాకు అప్పచెప్పిన మరుక్షణమే వాళ్ళకి ₹1 కోటి ఇస్తానన్నాడు అతను. తన మాట నిజమే అన్నట్టుగా. దాంతో వాళ్ళు తలుపులు తీయడానికి ప్రయత్నించారు. కానీ బయట అంతర్ లాక్ చేయడం వల్ల అది తెరుచుకోలేదు. దాంతో ఇంకా అటు వెళ్ళడం కుదరదని అర్థమైన వాళ్ళకి బాల్కనీ వైపుకు వెళ్ళి బాల్కనీలో నుంచి కిందకు దూకి రోడ్డు మీదకి వచ్చారు. కానీ అక్కడ అంతర్ కానీ కోమలి కానీ ఎవరు వాళ్ళకి కనిపించలేదు. దాంతో ఉన్న మనుషుల్లో సగం మంది ఒకవైపుకు, సగం మంది మరొక వైపుకి వెళ్ళారు. గదిలోనే ఉన్న అతను, నువ్వు ఎక్కడ ఉన్నా సరే నేను వదలనురా, నిన్నే కాదు నీతో ఏడడుగులు నడిచి తన జీవితం పూలబాట చేసుకోవాలని ఆశపడుతున్న దాన్ని కూడా అస్సలు వదిలిపెట్టను. దాన్ని కత్తికొక కండగా నరికి ఇన్నాళ్ళుగా నాలో రగులుతున్న కోపానికి ద్వేషానికి రక్తాభిషేకం చేస్తానంటూ గట్టిగా అరిచాడు అతను. అంతర్ ముందుగా జాగ్రత్తగా ఇంటికి కాస్త దూరంలో ఒక కార్ని పార్క్ చేసి ఉంచాడు. ఆ కార్ వరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ కారులో అంతర్ కోమలి ఎక్కి స్టార్ట్ అయ్యారు. ఎంత స్పీడ్గా వెళ్తున్నాడు అన్న దాని మీద ఏమాత్రం పట్టు లేకుండా తనకు సాధ్యమైనంత స్పీడ్లో కార్ని డ్రైవ్ చేస్తున్నాడు అంతర్. కోమలికి ఏమీ అర్థం కావడం లేదు. అలా అని అడిగే పరిస్థితిలో కూడా లేదు. అంతర్ శరీరంలో అట్టడుగున దాగి ఉన్న శక్తి మొత్తం కూడా ఉపయోగించి తన దృష్టి అంతా కార్ డ్రైవింగ్ మీద పెట్టి ఈ సాధ్యమైనంత స్పీడ్గా వెళ్తున్నాడు కార్ని. అంతర్ గాయంపై కొట్టడం వల్ల గాయానికి కట్టిన కట్టు రక్తంతో తడిచి షర్ట్ అంతా కూడా రక్తంతో తడిచిపోయింది. అంతర్శక్తి క్షీణిస్తుంది కానీ కోమలిని ఎలాగైనా కాపాడాలి అన్న అతని ఆత్రం దానిని గమనించే పరిస్థితులు లేదు. హలో సార్, నాలుగు గ్రూపులుగా విడిపోయి నాలుగు దిక్కులా వెతుకుతున్నాం కానీ వాళ్ళు ఎక్కడా కనిపించలేదన్నారు వాళ్ళు. షటప్, లేదు కనిపించలేదు, ఇలాంటి నెగిటివ్ మాటలు నాకు చెప్పొద్దు. మీరు తిరిగి రావడం అంటూ జరిగితే అది వాళ్ళతోటే రావాలి, లేదంటే మీరు ఎక్కడున్నా సరే వెతికి నేను చంపేస్తాను, అది గుర్తుంచుకోండి అన్నాడు అతను. వాళ్లకు ఏం చేయాలో అర్థం కాక అలాగే సార్ అంటూ కాల్ కట్ చేశారు. కాసేపటికి వాళ్ళు ఎటు వెళ్ళిపోయారా అని మనసులో అనుకుంటూ బయటకు వచ్చిన అతనికి ఏదో గుర్తొచ్చినట్టుగా ముకుందరావుకి కాల్ చేశాడు. హలో, పని అయిపోయిందా అని అడిగాడు ముకుందరావు. అయిపోతుంది, ముందు నాకు ఒక విషయం చెప్పన్నాడు అతను. ఏం కావాలి అని అడిగాడు ముకుందరావు. ఇంట్లో ఎన్ని కార్లుంటాయి అడిగాడు అతను. 3 కార్లు, ఒక జీపు. జీప్ ఇంట్లో ఉండే వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారన్నాడు ముకుందరావు. ఆ మాట వింటూ ఎదురుగా తనకు కనిపిస్తున్న కార్లని చూశాడు అతను. ఒక కారు, జీప్ అక్కడే ఉన్నాయి. కారుకి ఉన్న నెంబర్ ప్లేట్ని చూస్తూ వాడి కార్ నెంబర్ ఏంటి అని అడిగాడు అతను. AP 9999 చెప్పాడు ముకుందరావు. మరి ఇక్కడ ఇంట్లో మరో కారు ఉంది అని అడిగాడు అతను. ఒక క్షణం ఆలోచించిన ముకుందరావు, హో అదా, వాడికి దాము ఈ మధ్య ఆ కొత్త కార్ని తీసిచ్చాడులే అని అన్నాడు ముకుందరావు. అంతే, ఇక అతనికి వెంటనే ఏదో ఆలోచన వచ్చినట్టుగా కాల్ కట్ చేసి వెంటనే ట్రాఫిక్ కమిషనర్కి కాల్ చేశాడు అతను. అక్కడ వెంటనే అతను కాల్ లిఫ్ట్ చేశాడు. కమిషనర్, మీ ఫోన్లో మెసేజ్ వచ్చింది, ఒకసారి చెక్ చేసుకోండి అని అన్నాడు అతను. ఎవరో ఏమిటో చెప్పకుండా డైరెక్ట్గా మెసేజ్ వచ్చిందని అతను చెప్పడంతో ముందు అనుమానపడినా కూడా అతని గొంతులో ఏదో ఉన్న తీవ్రత గమనించిన కమిషనర్ తన ఫోన్లోకి వచ్చిన మెసేజ్ని చెక్ చేశాడు. అక్షరాల 50 లక్షలు తన ఫోన్కి క్రెడిట్ అయినట్టుగా మెసేజ్ వచ్చింది. దాంతో కమిషనర్ ఏం కావాలి నీకు అని అడిగాడు. AP 9999 ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉందో, ఏ రూట్లో ఉందో నాకు తెలియాలన్నాడు అతను. ఓకే అంటూ కాల్ కట్ చేసి 5 నిమిషాల్లో ఆ ఒక్క కారు వెళ్తున్న రూట్ లొకేషన్ పంపించాడు కమిషనర్. దాంతో వికృతంగా ఒక నవ్వు నవ్వి, నన్ను ఇలా వదిలి వెళ్ళిపోతే ఎలా అంతర్, నీ కోసం వస్తున్నాను, వెయిట్ చేయి అని తన మనసులో అనుకున్నాడు అతను. ఫోన్ చేసి అంతర్ వాళ్ళు ఏ రూట్లో వెళ్తున్నారో అతను చెప్పడంతో కొంతమంది అతని మనుషులు అంతర్ కార్ని చేస్ చేయడం మొదలుపెట్టారు. ఫ్రంట్ మిర్రర్ నుండి అది గమనించిన అంతర్ కారు వేగాన్ని మరింతగా పెంచుతూ, కోమలి సీట్ బెల్ట్ పెట్టుకో అన్నాడు అంతర్. ఏమీ మాట్లాడకుండా అంతర్ చెప్పినట్టుగానే సీట్ బెల్ట్ పెట్టుకుంది కోమలి. వాళ్ళు కూడా ఏమాత్రం తగ్గకుండా తమ కారు వేగాన్ని పెంచారు. ఇద్దరి మధ్య ఉన్న దూరం తగ్గుతూ వస్తోంది. అంతర్ ఎక్కడా కూడా తగ్గకుండా కారు మెరుపు వేగంతో మెయిన్ రోడ్డు మీద నుంచి పక్కకి పోనిచ్చాడు. ఇద్దరి కార్లు కూడా శరవేగంతో దూసుకొని వెళ్తున్నాయి. అంతర్ ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళకి దొరకకూడదు అన్న కసి పట్టుదలతో కారుని మరింత వేగంగానే డ్రైవ్ చేస్తున్నాడు. కారు వేగానికి అటు ఇటు చెట్టు కొమ్మలు కారుని గీసివేస్తున్నాయి. అవేమీ కూడా పట్టించుకునే పరిస్థితిలో లేడు అంతర్. కోమలి బిత్తరగా దిక్కులు చూడడం తప్ప ఏమీ చేయలేకపోతుంది. అంతర్ గాయం నుండి రక్తం అధికంగా పోవడం వల్ల ఎంత స్టేబుల్గా ఉందామని అనుకున్నా సరే అంతర్లో ఉన్న శక్తి క్షీణించి కళ్ళు మూతలు పడుతున్నాయి. ఒక్కసారిగా కోమలి వైపే చూశాడు అంతర్. బిత్తరగా చుట్టూ చూస్తూ కూర్చుంది కోమలి. ఏది ఏమైనా సరే నిన్ను ఎలాగైనా కాపాడుతాను కోమలి అని తన మనసులో అనుకుంటూ శరీరంలో ఉన్న శక్తిని అంతా కూడదీసుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు అంతర్. కానీ అది ఏమాత్రం సాధ్యపడడం లేదు అంతర్కి. విపరీతంగా గాయం నుండి రక్తం వస్తూ ఉంది. అది కాక తెల్లవారే సమయం కూడా అవుతూ ఉండడం వల్ల పూర్తిగా తెల్లవారితే వాళ్ళకు ఈజీగా దొరికిపోతారన్న విషయం అంతర్కి బాగా తెలుసు కాబట్టి చీకటిగా ఉన్నప్పుడే కోమలిని సేఫ్గా ఉన్న ప్లేస్లోకి తీసుకుని వెళ్ళాలని అంతర్ మనసులో అనుకుంటున్నాడు. అందుకే తన సాయశక్తులా ప్రయత్నిస్తూ కారుని ముందుకి దూకిస్తున్నాడు అంతర్. ఇప్పుడు వెనక వస్తున్న కారుకి అంతర్ నడుపుతున్న కారుకి మధ్య దూరం కాస్త పెరిగింది. దాంతో అదే అదునుగా భావించిన అంతర్ తన కారుని పక్కనే ఉన్న పొదల్లోకి తీసుకుని వెళ్ళి కార్ని ఆపి లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసి సైలెంట్గా వెనక వస్తున్న కార్ కోసమే చూస్తూ ఉన్నాడు అంతర్. అక్కడ వరకు వచ్చిన తర్వాత అంతర్ కార్ కనిపించకుండా పోవడంతో వాళ్ళకి ఏం చేయాలో తోచలేదు. దాంతో వాళ్ళ బాస్కి ఫోన్ చేశారు వాళ్ళు. వాడు ఖచ్చితంగా అక్కడే నక్కి ఉంటాడు, మీరు జాగ్రత్తగా చుట్టుపక్కలంతా గాలించండి అన్నాడు అతను. దాంతో చేసేదేమీ లేక అక్కడే తిరుగుతూ ఉన్నారు వాళ్ళు. అసలు ఇక్కడ ఏం జరుగుతుందంది కోమలి మనసులో ఉన్న ఆత్రం ఆపుకోలేక. ఉష్, కాసేపు సైలెంట్గా ఉండు అని అన్నాడు చాలా చిన్నగా అంతర్. దాంతో సైలెంట్ అయింది కోమలి. అంతర్ వల్ల ఏమాత్రం కావడం లేదు. కళ్ళు మూతలు పడిపోతున్నాయి. ఒకవైపు గాయం వల్ల వస్తున్న నొప్పిని తట్టుకోవడం అంతర్ వల్ల కావడం లేదు. పేగులన్నింటినీ ఒక చోట ముడివేసి లాగుతున్నట్టుగా విపరీతమైన నొప్పిగా అనిపిస్తోంది అతనికి. దాంతో బాధతో మెలుతిరుగుతున్నాడు. కానీ అది కోమలికి తెలియనివ్వడం లేదు అంతర్. గాయంపై చేతిని అడ్డుగా ఉంచాడు అంతర్. చెయ్యి రక్తంతో తడిచిపోయింది. సిచ్యువేషన్ అర్థమైంది అంతర్కి. ఒక్కసారిగా కోమలి వైపు చూశాడు అంతర్. భయంగా చుట్టూ చూస్తోంది కోమలి. కోమలి అని పిలిచాడు అంతర్ పీలమైన గొంతుతో. అంతర్ వైపే చూసింది కోమలి. వాళ్ళు మనల్ని వదిలిపెట్టేటట్టు లేరు. ఇక నేను కార్ డ్రైవ్ చేయలేను. నువ్వు నిదానంగా కార్ దిగి ఇక్కడ నుంచి దూరంగా ఎక్కడికైనా వెళ్ళిపో అని అన్నాడు అంతర్. ఏం మాట్లాడుతున్నారండి మీరు? మిమ్మల్ని ఇలా వదిలిపెట్టి ఎలా వెళ్తాను నేను అని అంది కోమలి. చెప్పింది చేయి కోమలి, నీతో వాదించడానికి కూడా నా దగ్గర ఓపిక లేదు కోమలి. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో. వాడి చేతికి చిక్కావంటే నిన్ను నాశనం చేయకుండా వదలడు. అందుకే నా మాట బయట కూడా రావడం లేదు, కష్టంగా ఉంది నాకు అని అన్నాడు అంతర్. ఒక్కసారిగా ఊపిరి గట్టిగా తీసుకుని వదులుతూ నా మాట విని ఇక్కడి నుండి వెళ్ళిపో అంటూ అలా పక్కకి ఒరిగిపోయాడు అంతర్. కిటికీలోంచి సూర్యకిరణాలు అతని మొహంపై పడుతూ ఉండడంతో చిన్నగా మెలకువ వచ్చింది అంతర్కి. ఒక్కసారిగా టక్కున పైకి లేచాడు. సడన్గా లేవడం వల్ల గాయం కాస్త కలుక్కుమనిపించింది అంతర్కి. దాంతో గాయంపై చూసుకున్నాడు అంతర్. గాయం అంతా శుభ్రం చేసి కట్టుకట్టి ఉంది. తాను ఎక్కడ ఉంది ఏమిటో ఏమీ అర్థం కాలేదు. ఏదో పెంకుటిల్లులా ఉంది. కోమలి ఏది అని మనసులో అనుకుంటూ మంచం మీద నుండి కిందకి దిగిపోయాడు అంతర్. చిన్నయ్య గారు ఇప్పుడు ఎలా ఉంది మీకు అని అంటూ అక్కడికి వచ్చింది విజయ. విజయని చూస్తూ నేను ఎక్కడున్నాను, కోమలి ఏది అని అడిగాడు అంతర్. డాక్టర్ గారిని తీసుకొస్తానని వెళ్ళారండి అని అంది విజయ. తను ఒంటరిగా వెళ్ళడం చాలా ప్రమాదం, నేను వెళ్తాను అని అంటూ మంచం మీద నుండి లేవబోయాడు అంతర్. అంతలోనే డాక్టర్ని తీసుకొని అక్కడికి వచ్చింది కోమలి. కోమలిని చూసేసరికి కాస్త శాంతించాడు అంతర్. కోమలి కళ్ళల్లో నీరసం, తనకి ఏమైందోనన్న బాధ, కంగారు, అలసట క్లియర్గా కనిపిస్తూ ఉంది అంతర్కి.
డాక్టర్ వచ్చి కోమలి కట్టిన కట్టంతా తీసి గాయాన్ని చూసి చేయాల్సిన ట్రీట్మెంట్ అంతా చేసి కట్టుకట్టాడు. మెడిసిన్ కోమలికి ఇస్తూ వీటిని క్రమం తప్పకుండా వేయండి, ఫుడ్ కూడా కొంచెం జాగ్రత్తగా తీసుకోండి అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. డాక్టర్ చెప్పిందంత శ్రద్ధగా వింది కోమలి. అంతర్ కూడా మౌనంగా ఉన్నాడే తప్ప ఏమీ మాట్లాడడం లేదు. అమ్మగారు, నేను బజార్కి వెళ్ళొస్తాను, మీరు చిన్నయ్య గారిని చూసుకుంటూ ఉండండి అంటూ బయటకు వెళ్ళిపోయింది విజయ. అంతర్ దగ్గరికి వస్తూ మీరేమైనా తింటారా అని అడిగింది కోమలి. వద్దు అన్నట్టుగా తల అడ్డంగా ఊపాడు అంతర్. ఏమైనా తిన్న తర్వాత ట్యాబ్లెట్ వేయాలని చెప్పారు కదా డాక్టర్, కొంచెం టిఫిన్ చేయండి అంటూ వంటగది వైపు వెళ్ళబోయింది కోమలి. రాత్రి ఇక్కడికి నేను ఎలా వచ్చాను అని అడిగాడు అంతర్. మీ కారులోని అంది కోమలి. ఎవరు డ్రైవ్ చేశారు అడిగాడు అంతర్. ఇంకెవరు, నేనే అంది కోమలి. నీకు కార్ డ్రైవింగ్ వచ్చా అని అడిగాడు అంతర్ ఆశ్చర్యంగా. వచ్చు అంటూ వంటగదిలోకి వెళ్ళిపోయింది కోమలి. అంతర్ ఏమీ మాట్లాడలేదు. కాసేపటికి టిఫిన్ తయారు చేసి తీసుకుని వచ్చి అంతర్కి ఇచ్చింది కోమలి. మౌనంగా టిఫిన్ని పూర్తి చేశాడు అంతర్. డాక్టర్ ఇచ్చిన ట్యాబ్లెట్ కూడా ఇచ్చింది కోమలి అంతర్కి. కోమలి ఇచ్చిన ట్యాబ్లెట్ వేసుకొని ఇంత జరిగింది కదా, కనీసం ఏంటి అని కూడా అడగవా అని అన్నాడు అంతర్. చెప్పాలి అని అనుకునే సన్నిహిత్యం మన మధ్యన ఉంటే మీరే నాకు చెబుతారు కదా అంది కోమలి. ట్యాబ్లెట్ పవర్ అనుకుంటా మత్తుగా మంచంపై వాలాడు అంతర్. అంతర్ని చూస్తూ రాత్రి జరిగింది గుర్తు చేసుకుంది కోమలి. తనని ఏవైనా నాలుగు చీరలిమ్మని అడిగాడు అంతర్. ఏం చేస్తాడా వీటితో అని అంతర్ వైపే చూస్తూ ఉంది కోమలి. ఆ చీరల్ని ఒకదానితో ఒకటి ముడేస్తూ బాల్కనీకున్న ఐరన్ రాడ్కి ముడివేసి చీరల్ని తాడులా చేసి కిందకి వదిలాడు అంతర్. అంతర్ చేస్తున్న పనినే చూస్తూ ఉంది కోమలి. కోమలి వైపే చూస్తూ, కోమలి, ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. ఈ చీరల సహాయంతో నువ్వు కిందకి దిగి ఇక్కడ ఉన్న కారు డిక్కీలో నువ్వు ఉండు. ఇక్కడ ఏం జరిగినా, ఎవరొచ్చినా, ఏ శబ్దాలు వినిపించినా నువ్వు మాత్రం బయటికి రాకు అన్నాడు అంతర్. అసలు ఏం జరుగుతూ అని కోమలి అడిగేంతలో, దయచేసి నన్ను ఏం అడగకు కోమలి, సమయం వచ్చినప్పుడు అన్నీ నీకే తెలుస్తాయి. ఇప్పుడు మాత్రం నేను చెప్పింది చెయ్యి అన్నాడు అంతర్. కోమలికి ఏం చేయాలో తోచక అంతర్ చెప్పినట్లుగానే బాల్కనీ దగ్గరకు వెళ్ళి కిందకి దిగబోయింది కోమలి. కానీ అంతలోనే అంతర్ కోమలి దగ్గరకు వచ్చి కోమలి చేతికి ఫోన్ ఇస్తూ, ఒకవేళ నాకు ఏవైనా అయితే నువ్వు వెంటనే మరో ఆలోచన లేకుండా ఇందులో 4 నెంబర్లని ఫీడ్ చేసి ఉంచాను. అవి పోలీస్ డిపార్ట్మెంట్లో పెద్ద కేడర్లో ఉన్న వాళ్ళవి. వెంటనే వాళ్ళకి ఫోన్ చేయి. పరిస్థితి అదుపు తప్పిందని నీకు కనుక అనుమానం వస్తే మరో ఆలోచన లేకుండా ఇక్కడి నుంచి పారిపో అని అన్నాడు అంతర్. ఆ మాటలతో భయంగా అంతర్ వైపే చూసింది కోమలి. ఎందుకో తెలియదు, అంతర్కి కూడా చాలా భయంగా అనిపించింది. దాంతో కోమలి దగ్గరకు వచ్చి ఆమె నుదుటిపై ముద్దు పెట్టుకుని ఎక్కడ ఉన్నా నువ్వు సంతోషంగా ఉండాలన్నాడు అంతర్. ఇక్కడ పరిస్థితి ఏమిటో, ఎవరిని చూసి మీరు ఇంతగా భయపడుతున్నారో నాకు తెలియదు, కానీ ఇక్కడ నుంచి వెళ్ళడం అంటూ జరిగితే అది ఇద్దరం కలిసే వెళ్తామని తన మనసులో అనుకుంటూ ఆ చీరను పట్టుకుని నిదానంగా కిందకి దిగి పార్కింగ్లో ఉన్న ఒక కారు డిక్కీలో దాక్కుంది కోమలి. అదంతా బాల్కనీలో నిలబడి చూస్తున్న అంతర్ కళ్ళలో తిరుగుతున్న కన్నీళ్లను ఒక్కసారిగా తుడుచుకొని రూమ్ డోర్ని క్లోజ్ చేసి బాల్కనీ రాడ్కి కట్టిన చీరలన్నింటినీ తీసి యథావిధిగా కబోర్డ్లో పెట్టేసి ఇక అన్నిటికీ సిద్ధమైనట్టుగా బాల్కనీలోకి వెళ్ళి ఒక పక్కగా దాక్కొని అతను ఎవరో తెలుసుకోవాలని తన మనసులో అనుకుంటూ అతని కోసమే ఎదురుచూస్తూ నిలబడ్డాడు అంతర్. అంతర్ అరుపులు వినిపించేసరికి ముందు వెనుక ఆలోచించకుండా కోమలి ఇంట్లోకి వెళ్ళి ఎలాగైతేనే ఇంటి నుంచి అంతర్ కోమలి తప్పించుకుని ఉన్నారు. కానీ రాత్రి అంతా కూడా అంతర్ సడన్గా కోమలిని కారులో నుండి వెళ్ళిపోమని అంటూ పక్కకి ఒరిగిపోవడంతో కోమలి భయంతో అక్కడే అలాగే ఉండిపోయింది. ఏం జరిగిందో ఏమీ అర్థం కాలేదు తనకి. ఒక్కసారిగా అంతర్ తగిలిన గాయం గుర్తొచ్చి కోమలి అతని గాయాన్ని చూసింది. మొత్తం రక్తంతో తడిచిపోయి ఉండడం అది గమనించి గుండె పగిలినంత పని అయింది కోమలికి. కానీ తను అలాంటి సమయంలో బెంబేలు పడకుండా గుండె నిబ్బరం చేసుకుని నిదానంగా అంతర్ని పక్క సీట్లోకి లాగి తను డ్రైవింగ్ సీట్లో కూర్చొని మెరుపు వేగంతో కార్ని ముందుకు దూకించింది కోమలి. అది గమనించిన అతని మనుషులు కారు వెంట పడ్డారు. కానీ వాళ్ళకి ఏమాత్రం దొరకకుండా కార్ని చాకచక్యంగా డ్రైవ్ చేస్తూ వాళ్ళని పక్కదారి పట్టించి సేఫ్గా రూట్ మార్చింది కోమలి. అంతలో కోమలికి విజయ గుర్తుకు రావడంతో విజయ ఇంటి వైపు ప్రయాణం సాగించింది. విజయ ఇంటికి చేరుకుంది కోమలి. జరిగిందంతా విజయకు చెప్పింది కోమలి. విజయ భర్త సహాయంతో అంతర్ని ఇంట్లోకి చేర్చి తనకు తెలిసిన వైద్యం చేసింది కోమలి. కానీ కారు ఇక్కడ ఉండడం సేఫ్ కాదని తాను ఊరికి దూరంగా వదిలి వస్తానని చెప్పి విజయ భర్త కార్ని ఊరికి దూరంగా తీసుకువెళ్ళి వదిలొచ్చాడు. అంతర్ కళ్ళు తెరిచే వరకు కోమలి ప్రాణం కొట్టుమిట్టాడింది. హాస్పిటల్కి తీసుకుని వెళ్తే వాళ్ళకి తెలిసే ప్రమాదం ఉందని గ్రహించిన కోమలి ఇంటికి దగ్గరలో ఉన్న ఒక డాక్టర్ని పిలుచుకుని వచ్చింది. జరిగిందంతా తలుచుకుని ముందు ముందు ఏం జరుగుతుందో ఏంటోనని ఆలోచిస్తూ కూర్చుంది కోమలి. అంతలో సడన్గా అక్కడికి వచ్చిన విజయ కంగారుగా లోపలికి వస్తూ గబగబా తలుపులు వేసేసింది. కథ ఇంకా ఉంది. మరి విజయ్ ఎందుకంత కంగారు పడుతోంది? ఆ రౌడీలు వీళ్ళని వెతుక్కుంటూ ఇక్కడి వరకు వచ్చేసారా? మరి కోమలి అంతర్లు ఎలా తప్పించుకుంటారు? కోమలికి అసలు ఏం జరుగుతుందో అంతర్ చెప్తాడా? అంతర్ కోమలిని కాపాడడానికి తనని ఎంతగా ప్రేమిస్తున్నాడో ఈ విషయాలన్నీ కూడా కోమలికి చెబుతాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.